రంగనాథ శివరి రారాదండేలు కోరా రంగనాథ శివరి.
చూశావా రామన్న గారు అన్నరాని మాట అనేవరకు నేను చదువుకున్న వాణ్ణి, ఆ మాటలకు బాధలు భరింపలేక నేను బ్రతికినంత లాభం లేదు.
ఆ ఆ హని
ఈ వంద మందిలో నా పరువు నాకెందుకని భామా సన్యాసమ్మ నీకు నాకు ఎడలో వాసి ఓ భామా భామా అన్న అన్న మాటలకే ఓ భామా బామా అయినా ఢాల్గత్తి ఉల్లో నుండి విగ్గి ఏదాలో నాటకున్న దైవమా ఓ దేవుడా
హని ఆహా ఏమి
నేలపైన గుట్టలా కూలినాను.
హరరరరరరి వచ్చి ప్రాణేశ్వరుడు చెంచన్న గారు బాబా ఓ సన్యాసమ్మ, మా అన్న నన్ను అనరాని మాటలు నాడు కొట్టరాని దెబ్బలు కొట్టి అన్నన్న మాటలు నేను తట్టుకోలేనమ్మా. పాలి భాగం పంచి పెట్టుమన్నంత మాత్రాన మా అన్నయ్య నన్ను అనరాని మాటలు అన్నాడు. పాలి భాగం మంచి పెట్టను రా, నీ పిల్లకనక చుట్టుపట్టి కింద కొట్టిన ప్రాణం తీస్తాను అని. చదువుకున్నవాడు చక్కని గుణవంతుడు, పరువు గల్లవాడు. చెంచన్న గారు ఒక్క మాట అంటే వాడు పరువు గల్ల చెంచన్న గారు మాటలు ఎప్పుడన్నాడో ఆ మాటలకు తట్టుకోలేక బాలా సన్యాసమ్మ నా ప్రాణం పోతున్నది, నీకు నాకు విడబాస్తున్నది, నీకు నాకు రుణానుబంధము, ఇక చూడవై నీ ముఖం చూడరాను, నీతో మాట్లాడరాను, మందలించరాను భామా.
అవును ఆ
నాదా ప్రాణేశ్వర ఓ చెంచన్న, చిన్ననాడు పెళ్లి చేసుకున్నావు, ప్రేమానురాగం కూడా చూడలేదు.
ఆ ఆ
నాదా నీ పైన ప్రేమానురాగం చేత భర్తీయ భాగ్యము నా భర్తీయ నాకు దైవమని భావించుకున్నాను స్వామి.
ఆ
ధన ధాన్య సంపదలు వనితకుండినను గాని భర్త లేని బ్రతుకు వ్యర్థమే కదా.
అవును
ఇండ్లు మేడలు ఇతర బంధువులుండినను గాని భర్త లేని బ్రతుకు వ్యర్థమే.
వ్యర్థమే కదా.
మెడల మాంగాల్యము లేని పడతి బ్రతుకు, నుదుట తిలకంబు లేనటువంటి సుదతి బ్రతుకు, పంట పండని చేను విధంగా కాదా స్వామి.
అవు అవును
ఈ ఎడ్డి బ్రతుకు ఈ గుడ్డి బ్రతుకు నాకు ఉండి ఎందుకు లేక ఎందుకు?
నువ్వు పోయినాక నేను ఎందుకండి
నాదా ప్రాణేశ్వర నన్ను మరసి వెళ్ళినావా నా ప్రాణ నాదా, నా ప్రాణ నాదా ఓ చెంచన్నా నాదా ప్రాణేశ్వర స్వామి, నీకు నాకు వెడబాసే, నీకు నాకు వెడబాసే నా ప్రాణ నాదా.
నా ప్రాణనాదా నా ప్రాణ నా ప్రాణనాదా
నాదా
నా ప్రాణ
నాదా
నా ప్రాణ
చిన్ననాడు ఓ పెళ్లి ఆడి, చిన్ననాడు ఓ పెళ్లి ఆడి, చిలుకోలే నన్ను దాది ప్రేమతోటి పెంచినావు నా ప్రాణ
యారి పెళ్ళి యారి అది నాదా నా ప్రాణనాదా.
నాదా నాదా ప్రాణేశ్వర,
అవును.
కలిసిమెలిసి కాపురం చేద్దామనుకున్నాము.
ఆ
కలిసిమెలిసి కాపురం చేద్దామనుకుంటే ఆ భగవంతుడు మనని ఓర్వకపాయను, నీకు నాకు విడబాపెను.
ఆ అవును. ఆ
నాదా నీ ప్రాణం పోయినాక నేను ఉండి ఎందుకు, లేక ఎందుకు? నాదా నువ్వే పోయినాక నాకు నేను ఉండి ఎందుకు, లేక ఎందుకు?
అవును.
సతికి పతికి జతలు వాసెనా ఓ నాదా,
ఎతల పాలు చందమాయనా, ఎతల పాలు చందమాయనా.
నాదా నాదా
ఎతల పాలు చందనాయనా ఓ నాదా, ఎతల పాలు చందనాయనా.
ఓ నాదా
భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
నాదా నాదా స్వామి
దర్శన భాగ్యము నాకెన్నడు, నీ దర్శన భాగ్యము నాకెన్నడు.
నాదా, భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఫలమేమి నాదా?
బ్రతికి ఉన్న ఏమి ఫలము, ఆ కొడుకా,
నాలాంటి వనిత బ్రతికి ఉన్న
భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఫలమేమి?
వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము.
నాలాంటి వనిత బ్రతికి ఉన్న
ఓ నాదా, నీ దర్శన
భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
ఓ నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడు,
ఈడు జోడుగా కొన్నాళ్ళు కలిసి ఉందామనుకుంటే ఆ భగవంతుడు మనల్ని విడవాపినాడు.
హవా
నేను ఉండిన ప్రయోజనమేమి? ఈ భర్త లేని బ్రతుకు నేను కూడా బ్రతకలేను.
బ్రతకలేను.
నేను ఉండిన ప్రయోజనం లేదు.
ఆహా
నా భర్తతో పాటుగా నా ప్రాణం కూడా తీసుకుంటాను. నా భర్తని దానం చేయాలంటే ఎక్కడ వెళ్ళాలి?
ఆహా
అగ్నిగుండాల సెలవుకు వెళ్ళాలి.
ఆహా
అగ్నిగుండాల సెలవుకు వెళ్ళాలి అని ఆ అగ్నిగుండాల సెలవుకు నా భర్తని ఎలా తీసుకుని వెళ్ళాలి?
ఆం ఆహా
నా యొక్క భక్తి చేత, నా యొక్క ముక్తి చేత, నా పతివ్రత పతివ్రత ధర్మము చేత
ఆహా
అవు
తండ్రి ఓ గగనదేవతలార, గంధర్వలార, మధుర మధుర గోరింకలార, మధురామ చిలకలార,
ఆ
అరయక నేను పతివ్రత నగుదునేని, అరయక నేను పతివ్రత నగుదునేని, ధర్మ నిరతిని తప్పని దాననేని, అరయక నేను పతివ్రత నగుదునేని, ధర్మ నిరతిని తప్పని దాననేని, నా భర్తకు బంగారు సందుగా అవునుగాక దైవమా. అరే పతివ్రతరాలను ఎప్పుడు ఆ భగవంతుని వేడుకున్నాను, నా భర్తకు బంగారు సందుగైనాది.
అవును బంగారు నిలువెల్ల సందగలిగినది.
భర్తను బంగారు సందుకలో పడుకోబెట్టుకుని నేను మరి అగ్నిగుండాల సెలవుకు వెళ్ళి నా భర్తను దానం చేసి నా భర్తతో పాటుగా నా ప్రాణం కూడా తీసుకుంటాను.
అవును అవును
అరే భర్తను ఒక పండ్ల గంపలాగా ఎత్తుకున్నారు.
ఆహా తలపైన
తలపైన పండ్ల గంపలాగా ఎత్తుకొని
అవును
మరి చిన్నాపట్నం కాడికి రాని వచ్చాను.
ఆ
చిన్నాపట్నం కాడికి వస్తే ఆలేసు మాలేసు మరి ఇరవై ఇద్దరు దొరలు సభ చేసి కూర్చున్నారు.
అవును కూర్చున్నారు.
అయ్యా ఓ దొరలారా, దండారు దొరలారా, దండాలు మీకు దొరలారా,
ఆ
దండ
ఆ దండాలు దొరలారా, దండాలు మీకు దొరలారా.
మీకు దండములా దొరలారా, దండాలు దొరలారా, మీకు దండములా దొరలారా.
అయ్యా ఓ దొరలారా, నాకు అగ్నిగుండాల సెలవు కావాలి.
ఆ ఆహా
నా భర్త చెంచన్న ప్రాణం వదులుకున్నాడు,
అవును
అయ్యో
నా భర్త మరణించాడు, నా భర్తకు అగ్నిగుండాల సెలవు కావాలని ఆయన అన్నారు. నా భర్తతో పాటుగా నాకు కూడా అగ్నిగుండాల సెలవు కావాలి.
ఆహా
అగ్నిగుండం సెలవీమని
ఏమిటమ్మా అమ్మాయి సన్యమ్మ సన్యాసమ్మ,
ఆ సన్యాసమ్మ
ఆ
నీవిక చనిపోయే వారితో చనిపోయేవారు ఉన్నారా?
ఉన్నారా?
బ్రతికి ఉన్న వారికి అగ్ని గుండమా ఇక నీకు? చనిపోయిన వారికి మరి అగ్నిగుండాన్ని చెల్లిస్తాం కానీ బ్రతికి ఉన్న వారికి ఇవ్వం ఇక మేము.
అవును అవును. ఏమిటమ్మా సన్యాసమ్మ, మంచి యుక్త వయసులో ఉన్నావు, నీ వయసు పోయింది, ఈడేం పోయింది, జోడేం పోయింది, నీ భర్త ప్రాణం పోయింది, నీ భర్తను దానం చేసుకో.
పోయినాది.
నువ్వు వెళ్ళి వేరే మరి పరాపురుషుని పెళ్లి చేసుకుంటే నువ్వు సుఖంగా బ్రతకవచ్చు కదా, ఎందుకమని ప్రాణం ఎందుకు తీసుకుంటావని ఆ దొరలు అంటున్నారు.
ఆ బ్రతకవచ్చు. అవును
అయ్యా దొరలారా, పతి మరి పతియే భాగ్యము, పతియే దైవము, నా పతియే సర్వస్వం అనుకున్నాను.
సర్వస్వం అనుకున్నాను.
నమ్ముకున్న నా భర్తతోనే నమ్ముకున్న నా భర్తతో నా ప్రాణం కూడా తీసుకుంటాను.
అవును
పరపురుషునితో నాకు అవసరం లేదు, వేరే వారిని పెళ్లి చేసుకోను, నా భర్తతో పాటు నా ప్రాణం కూడా తీసుకుంటాను అని ఎప్పుడు
ఆ హౌ
వద్దమ్మా.
ఆ సన్యాసమ్మ గారు అన్నాదో, అమ్మా అసలు నీ తల్లి ఎవరు, నీ తండ్రి ఎవరు, నీ తల్లి ఎవరు, నీ తండ్రి ఎవరు, ఎవరికన్నా బిడ్డవమ్మా ఇంత శాలుగా మాట్లాడుతున్నావని ఆ దొరలు ఎప్పుడన్నారు, అయ్యా నా తండ్రి ధననాయుడు, నా కన్న తల్లి లక్ష్మీదేవి, నా తోడబుట్టిన నా అన్నలు ఏడుగురు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఏడుగురులో పెద్దవాడు నా అన్నయ్య రామినాయుడు, దయగల్లవాడు, ధర్మదాత, ధర్మమే జయమనేవాడు.
ఆ అని నరనాయుడు లక్ష్మీదేవి ఆ అవును
నా అన్నయ్య రామినాయుడు, దయగల నాన్న రామినాయుడు అని చెప్పని ఎప్పుడు పేరు చెప్పింలో.
ఆ అవును
ఇంతకు ముందు ఆ రామినాయుడు ఈ చెన్నాపట్నం కొలువులో పెద్ద బోయినిగా కొలువు చేసిండు. అక్కడ
ఆహా
రామినాయుడు పేరు చెప్పంగానే కుర్చీల పైన కూర్చున్న దొరలంతా దిగ్గు దిగ్గులు లేచిండు. అక్కడ రామినాయుడు అంటే సామాన్యుడు కాదు, అసామాన్యుడు, మంచి కోపదారి.
లేశారు. అవును ఆ
అమ్మా ఈ మాట నీ అన్నతో చెప్పాలి, నీ అన్నతో చెప్పినాక మీ అన్నన్న ప్రకారంగానే ఏ మాట చెప్తాడో అదే ప్రకారంగా సెలవునిస్తామమ్మా, మీ అన్నగారిని మీ తండ్రిని మీ తల్లిని ఇక్కడ రమ్మంటామని ఎప్పుడు ఉత్తరాలు రాసి పంపించారో మరి అన్న దగ్గరకు ఒక ఉత్తరం వేయింది, తల్లి దగ్గరికి ఒక ఉత్తరం వేయింది, పెద్దన్న రామినాయుడు దగ్గరికి ఎప్పుడు ఉత్తరం వెళ్ళిందో
చెప్పాలి. అవు అవును ఆ ఆ అవును ఆ అవును అన్నయ్యలు
మరి అన్నా పెద్దన్న రామినాయుడు ఆ ఉత్తరం చదువుకున్నాడు.
అవును
బావ చెంచన్న ప్రాణం పోయింది, చెన్నాపట్నం కాడికి వచ్చి అగ్నిగుండాల సెలవు కని చెల్లె అడుగుతున్నది అని ఎప్పుడు చదువుకున్నాడు.
ఆ ఆ
అరరరాని ఉలిక్కిపడి దిగ్గులేసి, ఓ చెల్లెలా సన్యాసి, చెల్లెలా సన్యాసి, బావ ప్రాణం పోయింది, బావనెత్తుకుని వచ్చి
అవును ఆ
ఆహా
అగ్నిగుండాల సెలవుకు బావతో పాటు నీ ప్రాణం కూడా తీసుకుందాం అనుకుంటున్నావా చెల్లెలా?
నాలుగా కాలుకుంది
ప్రేమగల్లవాడన్నా, దయగల్లవాడు అన్నా, ధర్మదాత, చెల్లెపైన మిక్కిలి ప్రేమ గల్లవాడు, భ్రాంతి గల్లవాడు.
అవును ఆ
చెల్లె పేరు తీయంగా నాన్న గడగడవనికి, ఓ చెల్లెలా సన్యాసి, నా చెల్లె సన్యాసి, నా చెల్లెలో ఓ చెల్లెలా, నా చెల్లె సన్యాసి, నా చెల్లెలో నీ ప్రాణము పోయిందా నా మామా, ఓ చెల్లెలా, ఓ ఒంటరి దానవు నా చెల్లెలో, ఓ చెల్లెలా, అమ్మ చెల్లె పైన వడ్డాడన్,
అవును నా చెల్లెలు నా చెల్లెలు నా చెల్లెలు రామ రాఘవ
చెల్లె పైన అన్న రామినాయుడు, ఓ చెల్లెలా సన్యాసి,
అమ్మా
మనకు తల్లి లేకున్నా నా చెల్లెలో,
రామ రాఘవ నా చెల్లెలో తండ్రి వచ్చినా గాని
మనకు తండ్రి దూరమైన నా చెల్లెలో, ఓ చెల్లెలా, నిన్ను ప్రేమతోనే సాదుకున్నాను,
నానా రామ రాఘవ
నిన్ను ప్రేమతోటి పెంచుకున్నాను, ఓ చెల్లెలా, ఒక్క చెల్లెలవే నా చెల్లెలో,
వాను రామ రాఘవ నా చెల్లెలో రామ రాఘవ
నిన్ను ఎట్లా మర్చిపోదు నా చెల్లెలో,
నా చెల్లెలా రామ
మనకు అమ్మ లేకున్నా నా చెల్లెలో,
నా చెల్లెలో నువ్వే అమ్మ తిరున్నావు.
మనకు బాబు దూరమైన నా చెల్లెలో, నిన్ను తల్లి తీరు సాది నా చెల్లెలో, నిన్ను తండ్రి తీరు పెంచి నా చెల్లెలో, సచ్చిందే నా చెల్లె ఉన్నది నా కన్న తల్లి అనుకున్నారు.
ఆ
నిన్ను ఎట్లా మర్చిపోదు నా చెల్లెలో,
పాపమ్మ
నా బాల పాపమ్మ ఓ భార్య, నా భావ ప్రాణం పోయే ఓ దేవుడో, ఓ బావ చెంచన్నా నా బావో, నిన్ను ఎట్లా మర్చిపోదు నా బావో, నువ్వు దయగల్లవాడు నా బావా, నువ్వు ధర్మదాతావే నా బావో, ఒక్కరోజు మాట వాడలేదయ్యో, నువ్వు పరువు గల్లా వాడవు నా బావో, నీ ప్రాణము పోయిందా నా బావా, నా తోడ చెల్లెలవే నా చెల్లెలో,
నాన్న తండ్రి ధననాయుడు
ఆ తండ్రి పైన పడే ఓ దేవుడో. దైవమా అన్నా రామినాయుడు వచ్చి చెల్లెపైన పడి,
ఆ
చెల్లె ఏడువా అన్న ఏడువా, బావా చెంచన్న దయగల్ల వాడవు ధర్మదాతవు బావా, నీ ప్రాణం ఎట్ల పోయినాది భావని బావ పైన పడి ఇప్పుడు చెంచన్న చెంచన్న పడవై పడి రామినాయుడు ఏడుస్తున్నాడు.
ఆ ఆ ఆ
ఆ రోజు కన్న తండ్రి ధననాయుడు అతనికి ఒక ఉత్తరం పంపిస్తే, తండ్రి చదువుకున్నవాడు నా బిడ్డ, అయ్యో బిడ్డ సన్యాసమ్మ నీ ప్రాణం పోతున్నదా బిడ్డ చెప్పని కన్న తండ్రి ధననాయుడు మరాఠి పిన్నమ్మ మరాఠి రమణమ్మ పిన్నమ్మ కూడా వచ్చింది అక్కడికి.
అవును ఆ అవును ఆ ఆ అవును ఆ
తల్లిదండ్రులు ఎప్పుడు ఇద్దరు అక్కడికి వచ్చిందో బిడ్డ దగ్గరికి వచ్చి, నా బిడ్డ ఓ సన్యాసమ్మ నీ ప్రాణం పోతున్నదా, అల్లుడి ప్రాణం పోయినాదా అని చెప్పని ఎప్పుడు బిడ్డ పైన పడవస్తున్నాడు.
అవును ఆ అవును
కన్నబిడ్డ సన్యాసమ్మ గారు, బాపు ఆ రోజు నేను నీ వద్దకు వచ్చి నానా నీ కన్నబిడ్డను కదా బాపు, నిన్ను చూస్తాను, పిన్న తల్లిని చూస్తాను, తమ్ముని ఎత్తుకుంటాను, అద్దు ముద్రిస్తాను, ఆటలు ఆడిస్తానంటే ఆ రోజు ఏమన్నావు?
ఆ ఆ ఆ అవును ఆ ఆ ఆ ఆ ఏమన్నావు నాన్న?
నువ్వు నాకు బిడ్డవు కాదు, నీకు నేను తండ్రిని కాదని కాలుతో తన్నలేదా, చెయ్యితో కొట్టలేదా?
అవును అవును ఆ
బాపు ఆనాటి మాటలు మర్చిపోయావా?
సచ్చిన రోజు తల్లి చచ్చిన రోజు
ఆ రోజు మాటలు మర్చిపోయావా?
అవును
తల్లి చచ్చిన రోజు నువ్వు కూడా చచ్చినావు అని చెప్పి నన్ను ఆ రోజు నన్ను అనలేదా బాపు?
అనలేదా?
మా రాటి పిన్నమ్మ వచ్చింది, అమ్మా నా బిడ్డ సన్యాసి అంటున్నది.
అవును ఆ
అమ్మా ఓ పిన్నమ్మ, ఆ రోజు గంగిరెట్ల ఆటగాడ నన్ను ఏమన్నావు? ఏమే సన్యాసి, నీ భర్త చస్తాడు, నీ ముండ తపం వస్తుంది, నీ ముండగాజులు వస్తాయి, నీ భర్త ప్రాణం పోతుందని, నీ మెడలో పుస్తలు పోతాయి, మంగళసూత్రం తెగిపోతుంది, కాళ్ళ మట్టెలు పోతాయి, చేతికి గాజులు పోతాయి అనలేదా?
ఆ ముసలితనం ఆ ముసలితనం
ముండ తపము నీకు వస్తాదని నువ్వు అనలేదా చిన్నమ్మ?
అవును ఆ
నాడు జరిగిన మాట ఈ రోజు నిజమైనాది.
ఆ
ఓ చిన్నమ్మ రాటి రమణమ్మ, నీవన్నా మాట తప్ప లేదా?
చిన్నమ్మ గారు,
అనని మాట తప్పలేదా
అమ్మా చిన్నమ్మ, నీవన్న మాట తప్పలేదమ్మా.
చిన్నమ్మ నేనా?
నా భర్త ప్రాణం పోయినది, క్షణమైతే నా ప్రాణం కూడా పోతాది.
అవును
నీ కన్న బిడ్డను కాదు. ఓ బాబు ధననాయుడా, నా కన్న తండ్రి అని చెప్పని బావా బాబు నిన్ను భావించుకొని వస్తే
అవును ఆ
హరారాని మాటలంటీవయ్యా నన్ను కన్నా తండ్రి.
అనరాని మాటలన్నావయ్యో
అన్నా
నన్ను కన్నా తండ్రి.
కన్న తండ్రి కదా భావనతో నేను వస్తే రాని మాటలను కొట్టనని దెబ్బలు కొట్టలేదా?
అవును
మీకు మాకు ఇదే ముఖ సూపులు, ఇక చూడబోయి మీ ముఖం చూడరాను.
చూడరాను.
అన్నా రామినాయుడా, నా మీద ప్రేమ గల్లవాడవు, భ్రమగల్లవాడవు, చెల్లెలంటే మిక్కిలి ప్రేమతో ఉండేవాడివి.
ఆ అవును
అన్నయ్యా ఒక మాట అన్నా, నా పైన గింత ప్రేమ నీకున్నది, నా పైన గింత ప్రేమ నీకుంటే అన్నయ్యా నీ రుణం నేను తీర్చుకోవాలంటే, నీ బాకి నీ రుణం నేను తీర్చుకోవాలంటే రాబోయే కాలముల అన్నయ్యా నీకు నేను నీ ఇంట్లో నీ చెల్లెనే పుడితే, నీ ఇంట్లో నేను చెల్లెనే పుడితే మేనవారికి ఇచ్చి నన్ను పెళ్లి చేసినావు.
ఆ రుణం తీరనంటే తీరాలంటే అన్నా అవును
రాబోయే కాలముల రాబోయే కాల కాలములు మళ్ళీ అవతారం ఎత్తుతాను.
అవును ఆ
మళ్ళీ నేను అవతారం ఎత్తితే నా మరిది నా అప్పన్న, నా మరిది అప్పన్న నా బాధ చూడలేక గంగి ఆవుల పాలు వెండుకుని వచ్చి వదినే, ఓ సన్యాసమ్మ హాయిగా తాగమ్మా, నీ బాధ నేను చూడలేనమ్మని, ఎప్పుడు నీ ప్రాణం బ్రతుకుతాదమ్మా, ఈ పాలు తాగాడని మరిది అప్పన్న నాకిస్తే మా అత్త దాలమ్మ ఇద్దరు యారాళ్ళు వచ్చి చూసి నా పైన నిందలేసి నా ప్రాణం తీసే ఉపాయం కాడికి వచ్చాది.
అప్పన్నగారు నీ ప్రాణం బ్రతుకు. అవు అవును ఆ ఆ
నా ప్రాణం గంతగా వచ్చాది ఈరోజు, నా ప్రాణం పోతున్నది అన్నా. ఇక నేను అట్లా కాదు, నేను రాబోయే కాలములా నా మరిది అప్పన్న కడుపులో నేను బిడ్డనే పుడతాను.
ఆ ఆ
దయగల్లవాడు నా మరిది అప్పన్న కడుపులో నేను బిడ్డనే పుడతా.
పుడతాము చెంచన్న గారు.
ఈ మరణించిన చెంచన్న, నా భర్త మరణించిన చెంచన్న నీకు కొడుకై పుడతాడు, నీకు కొడుకై పుడతాడు, నా మరిది కడుపులో నేను బిడ్డై పుడతా.
అన్నా ఆ ఆ అవు
అన్నయ్య నీ ఇంటికి నేను కోడళ్ళై వచ్చి, నీ ఇంటికి నేను కోడళ్ళై వచ్చి నీ పాద సేవ చేస్తాను, నీ పాద సేవ చేస్తానన్నా,
ఆ ఆ నీ పాద సేవ చేస్తానన్నా
నీ కోడల్ని వస్తానన్నా గారు.
నీ కూడలై వస్తానన్నా.
అన్నయ్య నీ ఇంటికి నేను కోడల్నే వస్తా, ప్రాణం పోయిన చెంచన్న నీకు కొడుకై పుడతాడు, నా మధ్య కడుపులో నేను బిడ్డై పుడతా, బిడ్డై పుడితే నీ ఇంటికి ఇస్తారు, నీ కొడుకు చేసుకుంటే నీ ఇంటికి నేను కోడల్నే వచ్చి నీ పాద సేవ చేస్తాను, నీ పాద సేవ చేస్తాను, నీ రుణము తీర్చుకుంటానన్నా.
అవును పుడతాను. ఆ ఆ ఆ ఆ ఆ
అనేసరికి అన్న వచ్చి చెల్లె పాదాల పైన పోయి ఏడుస్తున్నాడు.
ఉమ్. ఆ.
చెల్లె పాదాల పైన పోయి ఏడుస్తున్నాడు.
ఏడవగనే
అన్నయ్య, కానీ మీకు మాకు ఇది రుణానుబంధం, అన్నా చెల్లెల అనుబంధం అనేది అన్నయ్య ఈ రోజు తీరిపోతున్నది, ఈ రోజుతో తీరిపోతున్నదన్నా.
అంతే. ఆ. ఇది ఏడో అవతారం.
అన్నా ఇది ఏడవ అవతారము.
ఉమ్. ఎట్లా చెప్పాలి?
మరి ఏడవ అవతారము ముందుగా ఆ తల్లి కావమ్మ అవతారం ఎత్తింది.
ఎత్తినాది.
సన్యాసమ్మ ఏడవ అవతారము ముందుగా కావమ్మ అవతారం ఎత్తి బెస్తవారిళ్లలో జన్మించాలి జన్మించాలి.
అవును.
మరి ఆ మరి
గర్ల మహారాజ్.
మరి
మారయ్యను పెళ్లి చేసుకున్నది.
ఆ.
మరి మారయ్యను పెళ్లి చేసుకుంటే ఆ తల్లి మరి మారయ్య ప్రాణం పోయింది.
ఆ.
భర్తతో పాటుగా అగ్నిగుండంలో దీనికి ప్రాణం తీసుకున్నది. ఏడవ అవతారం ఎత్తింది, మహాలక్ష్మి అవతారం ఎత్తింది. అదే కాక మరి శీలమాచమ్మ అవతారం ఎత్తింది, తిరుపతమ్మ అవతారం ఎత్తింది, అంజమ్మ అవతారం ఎత్తింది, మరి ఎరకల్లాంచారి అవతారం ఎత్తింది, దేవనాంచారి అవతారం ఎత్తింది.
ఆ.
అన్నయ్యా ఇక నేను నీకు కోడలే వస్తాను ఎప్పుడు చెప్పిందో సతీ సహాగమనం.
ఆ.
సతీ సహాగమనం అంటే
ఆ.
అను కానీ అగ్ని
అక్కలు సతీ సహాగమనం అని భార్య భర్తల ప్రాణం ఒకే రోజు పోవడం అని భర్త సందుగా తలపై ఎత్తుకురా రాని ముప్పది మూడు కోట్ల దేవత ప్రార్థించి ఆ తల్లి సన్యాసమ్మ గారు భర్తతో పాటుగా అగ్నిగుండములో రాజునికి దైవామా
ఆ. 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 అమలాలా రామ రాఘవ రామ.
అగ్నిగుండములో రాజునికి వచ్చే తల్లి ఎప్పుడు దొరికిందో బంగారు దేవాత ఏడిల సేనా
అవును సతీ. ఆ ఓ దేవుడా రామ రాఘవ రామ.
భర్తతో పాటుగా ఎప్పుడు వచ్చి అగ్నిగుండములో సతీ సహగమనం.
ఆ.
సతీ సహగమనం సంస్కృత భాషలో ఇద్దరు భార్య భర్తల ప్రాణం ఒకే రోజు పోవడం. ఎప్పుడు అగ్నిగుండంలో దొరికిందో ఆ తల్లి దొరకడంతోనే బంగారు దేవత నిలిచింది, బంగారు దేవత నిలిచింది.
ఆ. నేసినాది. ఆ.
మరి మరణించినటువంటి చెంచన్న గారు బంగారు బల్యం చేసుకున్నది, బంగారు బలిని చేసుకున్నది.
ఉమ్.
ఎప్పుడూ మరి ఆరుగురు అన్నదమ్ములు ఏడుగురు అన్నదమ్ములందరూ వచ్చారు.
ఉమ్.
అన్నల కలలు వెళ్ళి అన్నా నా పేరును గుళ్ళు గోపురాలు కట్టించండి, జాతర నడిపియండి ఇక్కడ అనగా ఇక్కడ గుళ్ళు గోపురాలు కట్టించి సన్యాసమ్మ జాతర ఎప్పటికి జరుగుతున్నది.
ఆ. అవు. ఆ.
నాడు జరిగిన చరిత్ర నేడు నిజమిది.
ఆ.
మనం తిరుపతి పోయే స్థలములా తిరుపతికి పోయే స్థలములా తిరుపతికి పోయిన స్థలములా ఇప్పటికైనా సన్యాసమ్మ జాతర నడుస్తున్నది ప్రతి శుక్రవారం చక్కని రోజు నాడు.
రాసి బండపై
మరి ఆ తల్లి ఆ తల్లి అవతారము చేత మధ్య కడుపులో బిడ్డ అయి పుట్టింది.
ఆ. ఆ. ఆ.
మరి చెంచన్న మరణించిన చెంచన్న చెంచన్న రామినాయుడు కడుపులో కొడుకై పుట్టిండు. మరి వారిద్దరికి మళ్ళీ పెళ్లి చేసిండ్లు, పెళ్లి చేశారు. ఈ చరిత్ర నాడు జరిగిన చరిత్ర నేడు నిజమిది.
ఆ.
రాతి బండ పైన రాసి ఉన్నది చరిత్ర,
రాతి బండ మీద రాసున్నదమ్మా చరిత్ర,
రాతి బండ పైన రాసి ఉన్నదమ్మా
చరిత్ర రాతి బండ మీద రాసిన్నదమ్మా చరిత్ర.
ఇది రాతి బండ పైన రాసినది చరిత్ర, నాడు జరిగిన చరిత్ర నేడు నిజమిది.
అవును.
సన్యాసమ్మ జాతర కూడా ఇప్పుడు నడుస్తున్నది.
నడుస్తున్నది.
ఇది సన్యాసమ్మ దేవత సన్యాసమ్మ గారి కథ. మరి ఇక్కడి సంపూర్ణమైనది ఈ కథ.
అవును.